అపుస్మా దెందులూరు శాఖ ఆధ్వర్యంలో ఏలూరు స్థానిక వైఎంహెచ్ఐ హాల్లో అపుస్మా కేలో గేమ్స్ లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దెందులూరు శాసనసభ్యులు కొఠారి అబ్బాయి చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అబ్బాయి చౌదరి మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలు కూడా విద్యార్థులకు ఎంతో అవసరమని, నీలో ఉన్న విద్యార్థులు ఎవరైనా ఉన్నత స్థాయికి చేరాలంటే క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని, మండల స్థాయి నుండి దేశంలోనే గర్వించే విధంగా మీ కీర్తిని ఎంచుకోవాలని విద్యార్థులను ఉద్దేశించి తెలిపారు. అనంతరం కేలో గేమ్స్లో దెందులూరు జోన్లో ఉన్న 45 పాఠశాలలో డిసెంబర్ 14వ తేదీ నుండి 3 రోజుల పాటు నిర్వహించిన ఈ క్రీడా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో convener Srikanth, president SS Raju, secretary Thambi, treasurer Saibabu తదితరులు పాల్గొన్నారు.
Boys, Saint Augustine. Seniors kho kho.
సాధించాలి అంటే తప్పకుండా ఎడ్యుకేషన్ అవసరం. మంచి స్కూల్స్ లో మీరు అందరూ చదువుకుంటూ ఉన్నారు కాబట్టి ఎంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళలో కలెక్టర్స్ అవుదాం అనుకుంటున్నారు? చేతులు ఒక్కొక్కరు తెలిసింది కాబట్టి వెరీ గుడ్. ఎంత వెరీ నైస్. ఎంతమంది డాక్టర్స్ అవుదాం అనుకున్నారు? Very good. ఎంతమంది ఇంజనీర్స్ అవుదాం అనుకుంటున్నారు? రెండింటికి చేతులు. Very good. Fulfil అవ్వాలి అంటే ఈరోజు మీరు కలెక్టర్ అవుదాం అనుకున్నా, పోలీస్ అవుదాం అనుకున్నా, డాక్టర్ అవుదాం అనుకున్నా, ఇంజనీర్ అవుదాం అనుకున్నా, లేకపోతే నాలాగా పొలిటీషియన్ అవ్వాలన్నా కూడా, ఏం చేయాలన్నా కూడా చదువు అవసరం. బాగా చదువుకుంటేనే డెఫినెట్ గా మీ తల్లిదండ్రుల్ని గర్వించదగ్గ పొజిషన్లో మీరు వెళ్ళగలుగుతారు. మనకి ఏముంది? మనకి మంచి ఇల్లు ఉందా, మంచి పొలం ఉందా, లేకపోతే కారు ఉందా, ఇంట్లో ల్యాప్టాప్ ఉందా? ఇవన్నిటికంటే కూడా మంచి చదువు అందించడానికి మీ తల్లిదండ్రులు కృషి చేస్తున్నారు. మీ అందరికీ కూడా, నేను కూడా మీలాగే పేదలోనే చదువుకున్న ఇక్కడ ఉన్న వాళ్ళు అనేక మంది ఈరోజు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ పెట్టారు అంటే ఒక చక్కని చదువు మీకు అందించాలి అనేటువంటి భావనతో పెట్టారు తప్ప, ఏదో ఈ స్కూల్స్ ద్వారా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకుని దీంట్లో వ్యాపారం చేద్దాము, దీంట్లో ఏదో సంపాదిద్దాం అనేటువంటి ఆలోచన మీ ఎవరికి, యజమాన్యాలకు ఎవరికి ఉండదు. ఈరోజు మీకు మంచి చదువు అందించాలి. మా ఇన్స్టిట్యూట్ నుంచి చదువుకున్నటువంటి ఆ వ్యక్తి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నాడు, మా స్కూల్ నుంచి చదువుకుని ఈరోజు ఐపీఎస్ అయ్యాడు, ఐఏఎస్ అయ్యాడు, లేకపోతే డాక్టర్ అయ్యాడు అని గర్వంగా చెప్పుకోవాలనేటువంటి ఏకైక ఆలోచనతో మీకు మంచి చదువు అందించాలనేటువంటి దృక్పథంతో యజమాన్యం అంతా కూడా పనిచేస్తున్నారు. నిజంగా ఇంత టఫెస్ట్ కండిషన్స్ లో కూడా ఈరోజు ఎడ్యుకేషన్ సెక్టార్ లో జరుగుతున్నటువంటి మార్పులు, మేము ప్రభుత్వం తరపు నుంచి కూడా చాలా మార్పులు చేస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ లో అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. పిల్లలు బడికి పంపించాలని అమ్మబడి అనేటువంటి కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అన్ని విధాలా కూడా ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ అన్ని తీసుకొస్తూ what ever change మేము తీసుకొచ్చే గవర్నమెంట్ స్కూల్స్ లో ప్రభుత్వం తరఫున చేస్తున్నాం. ఇంత కాంపిటేటివ్ ఎన్వైరన్మెంట్ లో ఇన్ని ప్రైవేట్ స్కూల్స్, 45 ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు మన దెందులూరు జోన్లో ఉండటం నిజంగానే యజమాన్యాలు అందరినీ కూడా గర్వించదగ్గ విషయం. డెఫినెట్లీ మీ అందరినీ కూడా రియల్లీ అప్రిషియేట్ చేస్తున్నాను.
మీ అందరి ప్రభుత్వ సహకారంతో కూడా వాళ్ళందరూ కూడా మా స్కూల్స్ విద్యను అభివృద్ధిస్తున్నారు. సో కాబట్టి ఒక్కసారి మరి మన జగనాన్ని కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి. మరి ఈరోజు మీ అందరి ప్రభుత్వ సహకారంతో కూడా వాళ్ళందరూ కూడా మా స్కూల్స్ విద్యను అభివృద్ధిస్తున్నారు. సో కాబట్టి ఒక్కసారి మరి మన జగనాన్ని కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి. మరి ఈరోజు
చాలా స్పోర్ట్స్, ఈరోజు చాలా గేమ్స్, స్పోర్ట్స్ జూనియర్ లెవెల్లో, సీనియర్ లెవెల్లో కూడా కబడ్డీ, ఖోఖో, టెన్నిస్, షటిల్, చెస్, వాలీబాల్ ఇవన్నీ కూడా కండక్ట్ చేశారు. అదేవిధంగా athletics 100 meters, 200 meters, long jump, shot put. దీనిపై గట్టిగా చెప్పండి. Very good. Congratulations అందరికీ కూడా. ఇవాళ సర్టిఫికేట్ ఇస్తారు, మెడల్ కూడా ఇస్తున్నారు, షీల్డ్ కూడా ఇస్తున్నారు. చక్కగా ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి, ఇదిగో నేను ఛాంపియన్, ఇవాళ నాకు మెడల్ వచ్చింది, మీ సర్టిఫికేట్ పట్టుకెళ్ళి ఇంట్లో ఎక్కడైతే షెల్ఫ్ ఉంటుందో ఆ షెల్ఫ్ లో పెట్టుకుని రోజు ఇదిగో నేను ఛాంపియన్, నాతో మీరు మాట్లాడాలంటే ఛాంపియన్ అని చెప్పి మీరు గర్వపడండి. సరేనా? రాసుకుంటారా షీల్డ్ అందరూ? సర్టిఫికేట్ కూడా రాసుకుంటారా?
Very good, all the best అందరికీ. మరొకసారి ఇంత చక్కటి ఈవెంట్ ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ, 40 ఓన్లీ ఫ్యూ ఇన్స్టిట్యూట్స్ తో పరిచయం ఉంది. మిగతా వాళ్ళందరినీ కూడా మరొక ఏదో ఒక కార్యక్రమం ద్వారా 45 మందిని కలుస్తాను. నేనేదైనా సహాయపడగలను కలుగుతాను అంటే డెఫినెట్ గా అది కూడా నా తరపు నుంచి అది కూడా చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.